మమ్మల్ని చదివిచ్చేటప్పుడు చుట్టుపక్కల అందరూ ఎందుకు నువ్వు ఆడపిల్లని చదివిస్తున్నావు ఎన్ని రోజులైనా నువ్వు ఒకరి చేతిలో పెట్టాల్సిందే కదా ఆ డబ్బు లేదో మీరు వెనకేసుకోండి మీ వృద్ధాప్యంలో మీకు కొంచెం సహాయంగా ఉంటుంది అనేవాళ్ళు కానీ అవేం పట్టించుకోకన్నా మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చదివిపిచ్చారు నేను మా చెల్లెలు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ స్కూల్లోనే చదివాము ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్లతోనే చదువుకున్నాము చదువుకునేటప్పుడు చెప్పలేకపోయే వాళ్ళం అమ్మా నాన్నలకి నాన్న మా ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు ఇలా కోచింగ్కి వెళ్తున్నారు మేము వెళ్ళాలి స్టడీ హాల్కి వెళ్ళి చదువుకోవాలి అని చెప్పలేకపోయాం ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు కాబట్టి డబ్బు లేదు మా నాన్న వాళ్ళు చదివిలేరు అనేసి నేను ఆగిపోయే వాళ్ళము ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే కాలర్షిప్ల వల్ల మేము చదువుకోగలిగాము ఈ రోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిన దానికి మా తల్లిదండ్రులు కష్టపడ్డ కష్టమే కారణం ఉద్యోగం రూపంలో నాకు లభించింది ఆ రోజు ఎందుకు నా ఆడపిల్లల్ని నువ్వు చదివిపిస్తున్నా అనే వాళ్ళకే ఈ రోజు ఇది ఒక మంచి గుణపాఠం లాగా మిగిలింది